రిషి మిథున గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అదే టైంకి దేవా భాను కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక దేవా మిథుననే తలుచుకుంటూ ఆలోచిస్తూ నిదానంగా నడుస్తూ ఉంటాడు. ఇక అది చూసిన భాను అయితే, ఏంటి ఆ నడక, పెళ్లి కూతురు నడిచినట్టుగా నడుస్తున్నావు, మన మధ్యనున్న ఆ మిథున దరిద్రం వదిలిపోయింది, ఇంకా తన గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, సంతోషంగా ఉండు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవాకి చాలా కోపం వచ్చి మరొకసారి మిథున గురించి తప్పుగా మాట్లాడావంటే మంచిది కాదు అని తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక భాను ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఆవిడ గారి గురించి మాట్లాడగానే తోక తొక్కిన తాచులాగా పైకి లేస్తున్నాడు. అంటే మిథున మీద ఇంకా ప్రేమ ఉందన్నమాట, పెళ్లి కాని ఆ ప్రేమనంతా కట్ చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మిథునాతో కలిసి ప్రదక్షిణలు చేస్తూ ఉన్న రిషి దేవాన్ని చూడగానే చాలా సంతోషపడుతూ గట్టిగా ఒరే రిషి అని పిలుస్తూ తన దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక రిషిని చూడగానే భాను ఇదేంటి వీళ్ళిద్దరు ఫ్రెండ్సా అని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది. ఇక దేవా మిథున ఒకరినొకరు అలాగే చూసుకుంటూ మౌనంగా ఉంటారు. ఇక అది చూసిన భాను వీళ్ళు ఒకరినొకరు ఎలా చూసుకుంటున్నారో చూడు, కళ్ళతోనే మాట్లాడేసుకుంటున్నారు, వీళ్ళ మధ్య ప్రేమ పొంగిపోతూ ఉంది అని కోపంగా అనుకుంటూ ఉంటుంది. రిషి దేవాతో, ఈ రోజు నా జీవితంలో ముఖ్యమైన రోజు, నాకు మిథునకు నిశ్చయితాంబూలాలు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండు కాబట్టి తాంబూలాలు మార్చుకునేటప్పుడు నువ్వు నా పక్కన ఉండాలనుకున్నాను, అందుకే నేను నీకు చాలాసార్లు ఫోన్ చేశాను, నీ ఫోన్ అస్సలు కనెక్ట్ అవ్వలేదు, నువ్వు లేకుండా నా జీవితంలో ముఖ్యమైన కార్యక్రమం జరిగిపోతుందేమోనని చాలా టెన్షన్ పడ్డాను, లక్కీగా టైంకి భలే కనిపించావు, ఆ దేవుడే పంపించినట్టుగా. మనం బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పడానికి ఇదే నిదర్శనం. నీకొక ఫన్నీ విషయం చెప్పాలరా, నీ ఫోన్ నంబర్ని మిథున తన ఫోన్లో ఏమని ఫీడ్ చేసుకుందో తెలుసా, మొగుడ్స్ అని అని చెప్పడంతో ఇక దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రిషి అది చూసి నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. ఇక మిథునా చెల్లెలు అలంకృత మొగుడ్స్ ఫ్రెండు అని సేవ్ చేయబోయి మొగుడ్స్ అని సేవ్ చేశాను అని చెప్పింది. అయినా నేను చాలా బాధపడ్డాను, ఎందుకంటే మిథునా పక్కన మొగుడుగా నేను మాత్రమే ఉండాలి, మాట వరుసకైనా వేరే వాళ్ళ పేరు ఉండడం నేను తట్టుకోలేను అని అని చెప్తూ ఉంటాడు. ఇక మిథునకి రిషికి నిశ్చితార్థం అని తెలిసి భాను చాలా సంతోషపడిపోతూ దేవా నంబర్ని మొగుడ్స్ అని సేవ్ చేస్తేనే రిషి అంత టెన్షన్ పడిపోతున్నాడు, ఇక మిథునా మెడలో దేవా బలవంతంగా తాళి కట్టాడని తెలిస్తే ఏమైపోతాడో పాపం అని అనుకుంటూ ఉంటుంది. ఇక దేవా అయితే రిషి చెప్పేదంతా మౌనంగా వింటూ అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక రిషి అయితే దేవాతో అసలు గుడికెందుకు వచ్చారు, ఏదైనా స్పెషల్ పూజ ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవా ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండడంతో ఇక భాను అయితే నాకు దేవాకి పెళ్లి కుదిరింది, మా పెళ్లి శుభలేఖలకి పూజ చేయించడానికి వచ్చాము అని చెప్తూ ఉంటుంది. ఇక భానుని చూసిన రిషి అసలు నువ్వెవరు అని తనని అడుగుతూ ఉంటాడు. నన్ను మర్చిపోయారా, మీ కారుని నా ఆటోతో డాష్ కొట్టాను కదా అని అంటూ ఉంటుంది. ఇక రిషి అవును గుర్తొచ్చావు, అయినా ఏంట్రా దేవా నీకు పెళ్లి నిశ్చయమైందని మనం కలిసినప్పుడు చెప్పనే లేదు, అయినా కంగ్రాట్స్ రా అని చెప్తూ ఉంటాడు.
ఇక భాను కావాలనే రిషితో నాకు నా రాజాకి పెళ్లి కాకూడదని చాలామంది అడ్డుపడ్డారు. కానీ చివరికి నాకు నా రాజాకి పెళ్లి జరగబోతుంది. చూడండి ఫారిన్ సారు, మీరు తప్పకుండా మా పెళ్ళికి రావాలి. చూడండి మిథున మేడం, మీరు కూడా తప్పకుండా మా పెళ్ళికి రావాలి, కల్లారా మా పెళ్ళి చూడాలి, సంతోషపడాలి అని చెప్తూ ఉంటుంది. ఇక రిషి ఖచ్చితంగా మేమిద్దరం వస్తాం, దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తాం అని అంటూ ఉంటాడు. ఇక దేవాతో మాస్టర్ గారు ఆంటీ ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక గుడి లోపల ఉన్నారని దేవా చెప్పడంతో వాళ్ళని కలిసి చాలా రోజులైంది, వాళ్లతో ఆశీర్వాదం తీసుకోవాలి అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే కంగారు పడిపోతూ నువ్వు వెళ్ళి రిషి, నేను అమ్మ దగ్గరికి వెళ్తాను అని అంటూ ఉంటుంది. ఇక రిషి అయితే లేదు మిథున, సత్యమూర్తి మాస్టర్ గారంటే అందరికీ ఒక రోల్ మోడల్, అలాంటి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలంటే అదృష్టం ఉండాలి. ఆ విషయం మాస్టర్ గారితో మాట్లాడిన తర్వాత నీకు అర్థమవుతుంది, రమ్మని మిథునని బలవంతంగా సత్యమూర్తి శారద దగ్గర తీసుకెళ్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.